నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఈ మధ్య కాలంలో బొట్టు పెద్దగా కనిపించట్లేదు చాలా మందికి. ఇది వరకుతో పోల్చుకుంటే మనం ఇది వరకు అయితే మనం బొట్టు లేకపోతే మన పెద్దవాళ్ళు అస్సలు ఊరుకుండేవారు కదా, ఏంటి ఆ మొహం బొట్టు పెట్టుకో అంటారు, గాజులు అంటే మన మన సాంప్రదాయం ఇదంతా.
ఒప్పుకోరు. అవును.
కానీ ఈ మధ్య కాలంలో బొట్టు అనేది ఎక్కడ కనిపించట్లేదు. బొట్టు ప్రాముఖ్యత, అలాగే బొట్టు పెట్టుకుంటే మనకి దిష్టి తగలదు, పాజిటివ్ వైబ్స్ వస్తాయని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి మీ మాటల్లో బొట్టుకున్న ప్రాముఖ్యత ఏంటి, అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటారు?
బొట్టు పెట్టుకొని మన సాంప్రదాయంగా తయారై మనం బయటికి వెళ్తే ఒక వంద మందిలోకి వెళ్ళినా, లేకపోతే దారిలో పురుషులు ఎవరైనా కనిపించినా మనల్ని టీస్ చేయరు. అంత రెస్పెక్ట్ ఉన్నది బొట్టు. దానికి ఉన్న విలువ భయపడి పక్కకి వెళ్ళిపోతారు. అబ్బా వీళ్ళు సాంప్రదాయంగా ఉన్నారంటే వీళ్ళు ఆ అల్లా టప్ప వాళ్ళు కాదు అన్నట్లు బొట్టే చెప్పేస్తారు సాంప్రదాయం అనేది.
ఒక బొట్టే చెప్పేస్తుంది మన సాంప్రదాయం అనేది.
కళ కూడా బొట్టు లేని మొహం చూడకూడదు అంటారు అసలు మన పెద్దవాళ్ళు ఎవరైనా కూడా.
అవును
కొంతమంది రాత్రి బొట్టు స్టిక్కర్లు కదా తీసి అక్కడ పెట్టేసి పడుకుంటారు.
అవును.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అరుస్తారు అలా చేయొద్దని. అంటే అమ్మ మన అమ్మమ్మలు అయితే వింటాం, అదే అత్తారింట్లో అయితే మా తిట్లందని గోలగోల చేస్తాం.
<laughs>
అలా బొట్టు లేని ముఖం చూడకూడదు, బొట్టు ఉండాలి. మరి అలా అంటే చాలామంది ఏమంటారంటే మన దేశంలోనే ఎంతోమంది బొట్టు పెట్టుకునే సాంప్రదాయాలు ఉన్నాయి కదా, నార్త్ ఇండియన్కి వెళ్తే వాళ్ళు బొట్టుకి ఇంపార్టెన్స్ ఇవ్వరు.
అవును.
వాళ్ళు కొన్నిటికి పెళ్ళయిందన్న దానికి సంకేతం కానీ కాకపోయినా కానీ వాళ్ళకి వేరే ఉంటాయి. అంటే మన తెలుగు సాంప్రదాయం మన సౌత్ ఇండియాకు వచ్చేవరకు మనకి తమిళనాడులో కూడా బొట్టు కనిపిస్తుంది, కర్ణాటకలో కనిపిస్తుంది, మలయ కేరళలో కూడా కనిపిస్తుంది. మన సాంప్రదాయం ఏంటిది అంటే కుంకుమతో బొట్టు పెట్టుకోవటం. అలాగే మనకి భూ మధ్యమున ఆజ్ఞాచక్రం ఉంటుంది, అక్కడ కుంకుమ పెట్టినప్పుడు ఒత్తుతాం కదా, ఆ చక్రం యాక్టివేట్ అయ్యిందంటే మనకి జ్ఞానం కలుగుతుంది అనేది ఇక్కడ ప్రధాన కారణం.
ఓకే.
అందుకే ఖచ్చితంగా కనుబొమ్మల మధ్యలో బొట్టు పెట్టుకోండి అని చెప్తారు. అంటే ఇప్పుడు స్టిక్కర్లు వచ్చాయి ఏంటిది అంటే, ఇంతకుముందు ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి పని చేసుకునే వాళ్ళు, ప్రశాంతంగా కూల్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు బయటికి వెళ్తున్నారు, ఆ చెమట వచ్చినప్పుడు ఆ బొట్టంతా కారిపోతుంది కాబట్టి స్టిక్కర్లు వచ్చేసాయి. ఒకటి ఈజీ ఈజీ కూడా అలా స్నానం చేస్తున్నా నా తగిలించుకోవచ్చు అనేది కూడా మనకి తెలుస్తుంది.
అవునవును.
కాకపోతే బొట్టు అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి మనం. ఇప్పుడు అంటే కొంచెం ఈ మధ్యలో ట్రెండ్ మారింది అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు అమ్మాయిలు కూడా కొంచెం కొంచెమైనా kumkuma bottu స్టిక్కర్తో పాటు కొంచెం kumkuma bottu పెట్టుకోమ్మా, మొత్తం స్టిక్కర్ కాకుండా అంటే వింటున్నారు, సంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
అవునవును, ట్రెడిషనల్గా రెడీ అవుతున్నారు చక్కగా. అవును,
కొంచెం మార్పు మొదలైందేమో అని అనిపిస్తుంది.
మొదలైంది, డెఫినెట్గా మొదలైంది మేడం. చక్కగా ట్రెడిషనల్గా రెడీ అవుతున్నారు పండగలకి అవన్నీ కూడా వెళ్తున్నారు.
రెడీ అవుతున్నారు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ మన సాంప్రదాయం మళ్ళీ మనకి తిరిగి వస్తుందా అని చెప్పి మాత్రం అనిపిస్తుంది, ఒక ఆనందం కూడా. ఇప్పుడు బొట్టు పెట్టుకున్న అమ్మాయి కనిపిస్తే ఉన్న ఆనందం, అమ్మాయితో మాట్లాడే విధానం వేరే ఉంటుంది.
అవును,
బొట్టు పెట్టుకున్న అమ్మాయి వస్తే చిరాకేస్తూ ఉంటుంది, వాళ్ళని చూస్తే మాట్లాడాలనిపించేది.
ఒపీనియన్ మారుతుంది కదా.
మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. అందుకే బొట్టు పెట్టుకోండి, పరాయి పురుషుల దృష్టిలో కూడా మీ మీద ఒపీనియన్, గుడ్ ఒపీనియన్ ఉంటుంది పెట్టుకున్న వాళ్ళ మీద అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాశ్చాత్య దేశాలు, ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు బొట్టు పెట్టుకోరంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇస్కాన్కి వచ్చే ఫారిన్ మహిళలందరూ బొట్టు పెట్టుకుంటారు. వాళ్ళు గంధంతో నామాలు పెట్టి మరి మధ్యలో కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకోవడం చూస్తాం వాళ్ళని.
అవును. హ్మ్.
మరి అంటే మన సాంప్రదాయం ఎంత గొప్పది, దానికి ఉన్న విలువ ఎంతటిది అనేది మనం గుర్తిస్తే మాత్రం తప్పనిసరిగా బొట్టు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఒకప్పుడు కాలంలో మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు స్నానం చేస్తూనే వాళ్ళకి సమయం లేకపోతే కుంకుమ అలా పెట్టుకొని పనంత అయ్యాక నిదానంగా కూర్చొని వాళ్ళు మైనం పెట్టి దానిపైన కుంకుమని పెట్టి అలా శుభ్రంగా తయారయ్యేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే సమయం లేనప్పుడు అలా కుంకుమ అనేది తప్పనిసరి.
సమయం లేనప్పుడు. హ్మ్.
ఒకటి కుంకుమ అనేది ఒకప్పుడు మంచి ద్రవ్యాలతో తయారయ్యేది.
హ్మ్.
పసుపుతో తయారైన కుంకుమ అయితే మనకి చర్మానికి మంచిది.
హ్మ్.
ఇప్పుడు కెమికల్స్తో వస్తుంది కుంకుమ.
హ్మ్.
ఇప్పుడు మనం పూజా మందిరంలో ఫోటోలు శుభ్రం చేసినప్పుడు కుంకుమ పెడితే వేలికి అలాగ ఎర్రగా ఉంటుంది అది, అంటే కెమికల్తో తయారవుతుంది.
హ్మ్. కెమికల్. హ్మ్.
అచ్చమైన కుంకుమ అయితే అలా అవ్వదు, నీళ్ళల్లో అలా చేయి పెట్టనగానే వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
అది అలా రెండు మూడు రోజులు ఉంటుంది అంటే పక్కింటి వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ తెలిసిపోద్ది ఈరోజు మీరు పూజ చేశారా అని. అంటే అలా కుంకుమ ఉండిపోతుంది గోళ్ళకి వేళ్ళకి, అంటే గోరింటాకు పెట్టుకున్నంత ఎర్రగా అయిపోతుంది గోరు.
<laughs> ఆ! అవును. అవును.
కాబట్టి ఆలోచిస్తున్నారు. కొంతమందికి అలర్జీస్ రావటం, అక్కడ పుండులాగా అంటే కురుపులాగా అవ్వటం, ఇబ్బంది పడి అసలు బొట్టే కాదు స్టిక్కర్ కూడా పెట్టుకోలేని స్థితిలో ఉండిపోయారు చాలామంది కూడా.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళని చూసినప్పుడు ఈ పరిస్థితికి మనం పెట్టుకోమని చెప్పలేం కూడా, ఎందుకంటే ఇప్పుడు అలా ఉంది.
అవును. హ్మ్.
పోనీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉండి కుంకుమ తయారు చేసే విధానం తెలిస్తే అలా అయినా తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
అంతేకాని బొట్టు లేకుండా ఉండే సాంప్రదాయం మనకి లేదు.
హ్మ్.
వివాహమైన మహిళలు పాపిట్లో సింధూరం కంఠమునందు
హ్మ్. అవును. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం వివాహమైన మహిళను మనం వెంటనే గుర్తించవచ్చు.
గుర్తించవచ్చు, గాజు
గాజులు కానీ, మె- మెట్టులు కానీ మన తెలుగు సాంప్రదాయం. ఇక్కడ కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు మేడం పెళ్ళైన ఆడవాళ్ళు.
పెట్టుకుంటారు. అవును,
సో మీరు పెట్టుకోలేదు?
మంచి ప్రశ్న అడిగారు.
ఆ!
అంటే చెప్పా కదా ఇందాక కెమికల్స్ అని.
హ్మ్.
మేము మామూలుగా మా ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వెస్ట్ బెంగాల్, అక్కడ సింధూరం చాలా ప్రాముఖ్యత.
ఆ! సింధూరం.
అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకునేవాళ్ళం మేము.
హ్మ్.
తెచ్చుకొని అది చాలా హెల్దీ కూడా ఉండేది. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఆ సింధూరం తెచ్చుకొని పెట్టుకుంటే మొత్తం దురద రావటం, చుట్టూ ఉన్న హెయిర్ పోవటం ఇలా జరిగింది.
హ్మ్. ఆహా! ఓకే. ఆ!
జరగటం వల్ల ఆపేసా.
ఓకే.
అంటే కారణం అందుకే నేను చెప్పేది ఏంటిది, మనకు ఉన్న పరిస్థితులను బట్టి మనం ముందుకు వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఇప్పుడు ఏం తప్పదు.
తప్పదు.
అక్కడి నుంచి ఎవరైనా వస్తారా తెప్పించుకుందామని రీసెంట్గా మేమే వెళ్ళాం, నేనే తెచ్చుకున్నాను అనమాట.
హ్మ్.
ఇంకా అవన్నీ మేము <laughs> ఓపెన్ చేయలేదు.
అదే. అదే.
అలా అన్నమాట.
హ్మ్.
అయితే మనకి పంచస్థానాల్లో కుంకుమని ధరించాలి వివాహమైన మహిళ.
హ్మ్.
ఈ ఐదు స్థానాల్లో ధరిస్తే భర్తకి ఆయుష్ పెరుగుతుంది అంటారు.
పాపిటిలో, నుదిటిన, కంఠస్థానమందు, హృదయస్థానమందు, నాభిస్థానమందు, ఐదు.
ఇలా ఐదు. ఓకే.
నాభిస్థానం చాలా ప్రాముఖ్యత. ప్రతి మహిళ తను గర్భస్థానం, బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ నాభి నుంచే ఆ ప్రాణవాయువు ఆ బిడ్డకు వెళ్తుంది. కడుపులో ఉన్నప్పుడు బిడ్డకి తల్లికి విడిపడేది కూడా ఆ ప్రాణ ఆ పేగు నుంచే, ఆ బొడ్డు నుంచి మనకి ప్రాణస్థానం. కొంతమంది వైద్యులు, ఆయుర్వేద వైద్యులు చెప్తారు, ఏదైనా అనారోగ్యం వస్తే వేడి వేడి గోరువెచ్చటి నువ్వుల నూనెనో ఆముదమో బొడ్డులో వేసి ఇలా లైట్గా మర్దనా చేయండి, హెల్త్ ఇష్యూస్ ఉండవు అని. అంటే ఎంత ప్రాముఖ్యత ఉండాలి ఒక మహిళకి, చాలా ఇంపార్టెంట్ బొడ్డు అనేది. అక్కడ కుంకుమ పెట్టాలి. హృదయస్థానం, భర్తని నిలబెట్టుకునేది హృదయంలో, భగవంతుడు ఉండేది హృదయంలో కాబట్టి అక్కడ. కంఠస్థానం, కంఠస్థానం ఎందుకు? ఇక్కడ విశుద్ధి చక్రం ఉంటుంది. ప్రతి మహిళకి విశుద్ధ చక్రం యాక్టివేట్ అయితే వాళ్ళు మాట్లాడే మాట చాలా మృదువుగా ఉంటుంది, సరైన వాక్కు ఉంటుంది అనమాట. మహిళకు అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటికి అతిథులు వస్తారు, స్నేహితులు వస్తారు, వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం, వాళ్ళని పలకరించే విధానం, ఇవన్నీ కూడా మన మాట ద్వారానే ఎక్కువగా ఉంటుంది.
అవును. అవును.
అవి విశుద్ధి చక్రం యాక్టివేట్ అవ్వటానికి కంఠస్థానం, ఆజ్ఞాచక్రం. అలాగే మనం ఇక్కడ ఎందుకు బొట్టు పెట్టుకుంటాము అంటే, మహిళ ప్రతిరోజు తలస్నానం చేయటం చేయటం సాంప్రదాయం కాదు మనకి, చేయకూడదు. ఎందుకు? జుట్టు ఎక్కువగా ఉంటుంది, ఆవిడ తలస్నానం చేయాలంటే సమయం తీసుకుంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి ఆవిడ హడావిడిగా ఇండ్లంతా పని చేసుకోవటం, ఇంట్లో వాళ్ళకి పొద్దున్నే టిఫిన్లు, బాక్సులు కట్టే వాళ్ళకి బాక్సులకి తలస్నానాలు చేస్తూ గంటలు గంటలు బాత్రూంలో ఉండటానికి వీలవ్వదు. ఈ ఆరబెట్టుకోవటానికి వీలవ్వదుగా తలస్నానం ఒకవేళ చేసినా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
అవును. అవును.
అయితే మనకి ఇక్కడ పాపిటిలో ముందు భాగంలో గంగాదేవి నివాస స్థానం చేసుకొని ఉంటుంది. మనం అక్కడ బొట్టు పెట్టడం వల్ల మనం తలస్నానం చేయని దోషం అనేది తొలగిపోతుంది.
ఓహో, ఓకే.
అది అలా. అలాగే ప్రతిరోజు గంగకి మనం పూజ చేసిన ఫలితం కూడా లభిస్తుంది.
ఆహా! అక్కడ బొట్టు పెట్టుకోవడం వల్ల, ఇక్కడ పెట్టుకోవడం వల్ల.
అంతే కదా, గంగాదేవి అక్కడ ఉంటే మనం బొట్టు పెట్టడం వల్ల ఆవిడ నివాస స్థానం అయినప్పుడు ఆవిడ ప్రతిరోజు పూజించిన ఫలితం మనకు వస్తుంది.
అవును.
ఒకటి, ఇవన్నీ ధరించటం వల్ల ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఆవిడలో కనిపిస్తుంది.
ఎస్.
ఎవరైనా కూడా చేతులెత్తి నమస్కారం చేయాలనిపించే స్థాయికి ఆవిడ వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఉన్నారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు.
అవును.
ఆవిడ అమెరికాకి వెళ్ళి కచేరీలు ఇవ్వని ఆవిడ సాంప్రదాయం సాంప్రదాయమే. అడిగారు అందరూ ఫారినర్స్, ఏంటిది మీరు ఇలా తయారయ్యారు అని చెప్పంటే ఆవిడ చాలా విశదీకరించి ఇక్కడ పెట్టుకుంటే ఇది, ఇక్కడ బొట్టు పెడితే ఇలాంటి ఫలితం అని చెప్పి చెప్పాక ఎంతోమంది మారారని విన్నాం. అలా మన సాంప్రదాయాన్ని చూసి కొంతమంది మన సాంప్రదాయంలోకి రావాలి, కానీ మనల్ని వదిలేసి పక్కకి వెళ్ళాము అంటే మనకు జ్ఞానం లేనట్టు లేనట్టు.
లేనట్టే, మనది మనం తక్కువ చేసుకున్నట్టే
చాలా గొప్పదైన భారతీయ సాంప్రదాయం అనేది.
మనది.
ఇప్పుడు మనం చూస్తే సాంప్రదాయం ఎక్కడ జారిపోతుందో అని భయపడుతున్న వేళల్లో ఇప్పుడు కొంచెం మేలు అనిపిస్తుంది. ఇంకా పిల్లలందరూ కొంచెం బొట్టు పెట్టుకోవటం, పండగలు వాటిల్లో పాల్గొనటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సోషల్ మీడియా పుణ్యమా అనుకోవాలో లేదో, ఈ వీడియోస్ సెల్ఫీలు పెట్టుకోవటం స్టేటస్ల్లో, వీటిల్లో షేర్ చేయటం వల్ల అందరూ తయారవుతున్నారు, అలా
<laughs> హ్మ్. అవును. ఒకళ్ళు చూసి ఒకళ్ళు కూడా రెడీ అవుతున్నారు ఇప్పుడు.
రెడీ అవుతున్నారు.
అలా మనం రెడీ అవ్వాలి అని.
సాంప్రదాయానికి ఉన్న విలువ అంత గొప్పది, అది ఆకర్షిస్తుంది ఆ విలువని.
యెస్. అవును. డెఫినెట్‌గా.
కాబట్టి మన సాంప్రదాయాన్ని మనం పాటించాలి.
మనం ఎంత బాగా రెడీ అయినా ఒక్క బొట్టు పెట్టుకుంటే వచ్చే కళ వేరు మేడం.
వేరు. అయితే కొంతమంది మహిళలు ధరించరు. నేను అడుగుతాను ఎందుకు ధరించరు అని. కొంతమందికి ఇబ్బంది ఏంటంటే మా వారికి ఇష్టం ఉండదండి అంటారు.
హ్మ్.
అది అది కూడా సాంప్రదాయమే, భర్త మాటని వినటం కూడా సాంప్రదాయమే.
<laughs> అవును. హ్మ్.
వాళ్ళ ఆయనకి ఇష్టం లేదు, ఆవిడ ఎలా తయారవ్వాలో ఆ చిన్న స్టిక్కర్ పెట్టుకుంటుంది, తయారవుతుంది.
అవును.
చాలా కూల్గా ఉంది ఆ ఫ్యామిలీ, వాళ్ళు ఏ పనులు చేసినా ముందుకెళ్తాయి.
హ్మ్. హ్మ్.
మరి ఆవిడ పెట్టుకోలేదు కదా అంటే అక్కడ భర్త మాటను వింటుంది.
హ్మ్.
అది భర్త మాట సాంప్రదాయం.
అది ఒక సంప్రదాయమే.
మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథలో ఆవిడకి అమ్మవారు ఎందుకు కల్లో కనిపించారు?
హ్మ్. హ్మ్.
భర్త మాట వింటుంది, అత్తమామల్ని సేవిస్తోంది, అమ్మవారే స్వయంగా కనిపించారు అంటే ఆవిడ సాంప్రదాయాన్ని పాటిస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఆవిడ భర్త మాట విని నీ మట్టి గాజులు వేసుకోకపోవటం, బంగారు గాజులు అయితే వేసుకుంటుంది, మొండి చేత్తో అయితే ఉండదు, కుంకుమ బొట్టు పెట్టుకోదు, ఏదో చిన్న స్టిక్కర్ పెట్టుకుంటారు, నల్ల పూసలు వేసుకుంటారు, మంగళసూత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా వారికి ఇంత ఇష్టం అంది అంది.
హ్మ్.
నిజమే కదా, ఏమైంది, ఆవిడ బాగానే ఉన్నారు కదా అంటే భర్త మాట వినడం కూడా ఇక్కడ సాంప్రదాయం మనకి.
హ్మ్. హ్మ్. యెస్.
కాబట్టి బొట్టు పెట్టుకోవటం అనేది మన సాంప్రదాయం కంటే కూడా మనకి విలువనిస్తుంది.
హ్మ్.
పురుషులు కూడా అంతే, చిన్నగా నుదుటిని కుంకుమ పెట్టుకోవాలి వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
పెట్టుకుంటే వాళ్ళకి ఏంటిది అంటే కొంచెం విభూది కలిపి కుంకుమలో మనం పెట్టుకుంటే మనం బయటికి వెళ్ళినప్పుడు అపాయాలు కూడా మనకి రావు, ఆపదలు కూడా మనకి రావు.
హ్మ్. హ్మ్.
ఆ విభూది కూడా మనల్ని కాపాడుతుంది.
విభూదులు కుంకుమ కలిపి పెట్టుకోవాలమ్మా?
కుంకుమలో కొంచెం విభూదిని కలిపి పెట్టుకుంటే మనము ఇప్పుడు రెండు మూడు బొట్లు, ఇప్పుడు కొంతమంది హనుమంతుడి సింధూరం పెట్టుకుంటారు, మళ్ళీ విభూది, మళ్ళీ అమ్మవారి కుంకుమ, ఈ మూడు మిక్స్ అయ్యే వరకు రకరకాలుగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా లేకుండా ఈ అమ్మవారి కుంకుమలోనే కొంచెం కొంచెంగా కలిపి పెట్టుకుంటే ఒకేసారి పెట్టుకోవచ్చు, అలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఈ మూడు ధరించే సమయం లేకపోతే కూడా అలా ధరిస్తే చాలా చాలా మంచిది.
హ్మ్.
మన సాంప్రదాయం మనకి ఆరోగ్యం, ఆనందం, అందం, ముఖ్యంగా అందం.
హ్మ్.
మనకి సినిమాల పుణ్యమా అని కూడా సాంప్రదాయత కొంచెం ఇప్పుడు అందరూ నడుచుకుంటున్నారు.
ఆకర్షణీయత. అవును.
ఎందుకంటే దానిలో హీరోయిన్ లంగా ఓణి వేసుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, జడేసుకొని, పువ్వులు పెట్టుకోవటం కూడా మనకి ఒకలాగా మంచి అనిపిస్తుంది.
హ్మ్. <laughs>
మనం ఎప్పుడు మంచినే తీసుకోవాలి, దేని నుంచి చూసైనా మంచిగా తీసుకోవాలి.
హ్మ్. అవును. అంతే.
కానీ అది ఒకందుకు కూడా మనకి ఇప్పుడు దోహదపడుతుంది అని మాత్రం అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
బొట్టు లేని మహిళ అంటే, కుంకుమ లేని మహిళ అంటే ఎవరిని అనుకుంటాం మనం? భర్త లేని వాళ్ళని.
భర్త లేని.
మరి ఇప్పుడు చూసేవాళ్ళు ఎట్లా లెక్కేసుకోవాలి? ఒకప్పుడు కాలంలో బాగా ముసలోళ్ళు అయ్యే వరకు భార్యాభర్తలు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనకి యాక్సిడెంట్ల, హెల్త్ ఇష్యూస్ అయ్యి కరోనానా సింగిల్ లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు పెట్టుకోక, అదే వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టుకోక ఎవరిని ఎవరు అనుకోవాలి?
హ్మ్. హ్మ్.
కొంచెమన్నా తేడా ఉండాలి. అందుకని కుంకుమను ధరించండి. వాళ్ళు విభూతిని పెట్టుకుంటారు, మీరు కుంకుమను ధరించండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి వస్తారు, ఇద్దరు ఒకేలాగా ఉంటారు, ఒకరికి భర్త ఉండరు, ఒకరికి భర్త ఉండరు.
హ్మ్.
ఈవిడ కుంకుమ ఇచ్చాను తెలియక ఆవిడకి ఇవ్వడానికి పోతాం, ఆవిడ బాధపడుతుంది కదా.
అవును. అవును.
అదే వేరియేషన్ ఉండాలి అంటారు.
అంటే ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారనేది కూడా తెలుసుకోవాలి.
ఇవన్నీ మన పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది కదమ్మా.
కారణం ఖచ్చితంగా ఉంది. ఆరోగ్యం, సాంప్రదాయం, మనకి విలువ, ఇవి అన్నిటినీ కలిపే మనకి ఒక బొట్టు అనేది ఇన్ని రకాలుగా మనల్ని కలుపుతుంది, ఇన్ని రకాల కారణాలని మనకి చూపిస్తుంది.
విలువ.
ఒక్కొక్కదానికి ఒక్కొక్క కారణం. ఇప్పుడు ఆజ్ఞాచక్రం అందు అమ్మవారు పరమేశ్వరి దేవి కూర్చొని ఉంటుంది. అక్కడ బొట్టు పెట్టడం వల్ల ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వటమే కాకుండా అమ్మవారికి కూడా మనం డైరెక్ట్గా రోజు బొట్టు పెట్టిన ఫలితం వస్తుంది.
బొట్టు పెట్టినట్టు
చూడండి ఎన్ని ఉన్నాయి దీనిలో పుణ్యము.
పుణ్యం కూడా.
రోజు అమ్మవారికి బొట్టు పెట్టిన పుణ్యం మనకు వస్తుంది కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు పాత సినిమాల్లో చూస్తే కూడా వాళ్ళు ఏదైనా కానీ నామం పెట్టని, రౌండ్గా బొట్టు పెట్టినా అది ఎవరిష్టం, ఒక వాళ్ళ ముఖంకి ఏది అందమైతే అది పెట్టుకుంటారు. అంటే వైష్ణవ సాంప్రదాయం, శైవ సాంప్రదాయం అని ఇప్పుడు అంటున్నారు, కానీ ఒకప్పుడు ఈ సాంప్రదాయాలు లేవు. ఎందుకంటే శివుణ్ణి కే విష్ణువుని విడితీయకూడదు, మహాపాపం అని చెప్తున్నాయి గ్రంథాలు మనకి. అలా ఎవరు ఏ బొట్టు పెట్టినా కూడా ఆ బొట్టుకి అందం వస్తుంది. ఆ బొట్టు పెట్టుకోవటం వల్ల మనకి అందం, సమాజంలో గౌరవం.
గౌరవం.
ఇన్ని రకాలుగా ఒక బొట్టు పెట్టుకుంటే వచ్చే ప్రయోజనాలు.
అందుకనే మన పూర్వీకులందరూ కూడా మనకు బొట్టు పెట్టుకోండి బొట్టు పెట్టుకోండి అని చెప్పారు.
ఖచ్చితంగా స్నానం చేస్తూనే స్నానం చేస్తూనే పురుషులు పెట్టుకునేవాళ్ళు, స్త్రీలు పెట్టుకోవాలి బొట్టు, ఖచ్చితంగా పెట్టుకోవాలి.
వెనకాల ఎన్ని మంచి రీజన్స్ ఉన్నాయి. అవును.
మనం మీరు పౌడర్ పూస్తారా పోయకపోతారా, క్రీములు పూస్తారా పోయకపోతారా, కుంకుమతో మాత్రం బొట్టు ధారణ అనేది, కుంకుమ ధారణ తప్పనిసరిగా చేయాలి.
ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి అందం కూడా, గౌరవం కూడా.
అందం కూడా అందం.
అదే
ఇప్పుడు బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూడగానే సాంప్రదాయంగా తయారై అందంగా చీర కట్టుకొని వెళుతూనే వంద మంది మగవాళ్ళ ముందు ఒక ఆడ ఒక మహిళ వెళ్ళినా లేచి నుంచి ఉంటారు వాళ్ళు. దాని ఆ సాంప్రదాయానికి ఉన్న విలువ, గౌరవం అటువంటి
మీరు చెప్పినట్టు మనకి మనమే రెస్పెక్ట్ చేసుకునేలా ఉండాలి.
చేసుకోవాలి, ఉండాలి, అంతే.
బయటికి వెళ్ళినప్పుడు ఎవరు ఇవ్వట్లేదని కాకుండా మనల్ని మనం ఎలా ప్రజెంట్ చేసుకుంటామో దానివల్ల మనకి రెస్పెక్ట్ వస్తుంది.
దానివల్లే ఇప్పుడు మనము ఎంతో ఇప్పుడు ప్రతిదీ సినిమా వాళ్ళని చూసి ఫాలో అవుతున్నాం.
అవును
మరి పాత సినిమా యాక్టర్లు చాలామంది భలే సాంప్రదాయంగా తయారయ్యేస్తారు, అందంగా పట్టు చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని ఎంత బాగా తయారవుతారు.
అవును. పాత సినిమాలు వస్తూ ఉంటే
మనకే ఒకలాంటి ఆనందం ఆ సినిమాలు చూస్తున్నా కూడా, అబ్బా భలే తయారయ్యారు కదా వీళ్ళు అనేది మనకు అనిపిస్తుంది. అంటే మళ్ళీ మనం కూడా అలా తయారైతే పక్కన వాళ్ళకి అలానే అనిపిస్తుంది కదా. <laughs> అదే అదే అది అలా అన్నమాట.
అంతే కదా, మన ఆడవాళ్ళకు ఉన్నదే అది. చాలా వివరంగా మన హెల్త్, అలాగే మన అందం, మన గౌరవం బొట్టులు ఇన్ని ఉన్నాయి.
అవును,
నిజంగా ఇప్పుడు మీరు చెప్తుంటే అవును కదా అనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు ఇందుకే చెప్తారు.
చెప్పారు.
చాలా చక్కగా వివరించారమ్మా. ప్రతి ఒక్కరూ పాటించాల్సిన విషయం ఇది. నమస్తే అమ్మా.
నమస్తే.